Right, power star Pawan Kalyan నటించిన OG Movie ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లో సందడి చేస్తుంది. సుజిత్ డైరెక్షన్ లో వచ్చిన సినిమా పాజిటివ్ టాక్ తో దూసుకువెళ్తుంది. ఇక దీంతో తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అభిమానుల సందడి కొనసాగుతుంది. థియేటర్ల దగ్గర ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ హంగామా కూడా చాలా ఎక్కువగా చేస్తున్నారు. ఓజీ సినిమా సూపర్ హిట్ అభిమానులు అంటూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎలివేషన్స్ అదిరిపోయాయని, అలాగే రికార్డులు బద్దలవడం ఖాయమని కూడా చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖ, తిరుపతి, కర్నూలు, నెల్లూరుతో పాటు పలు ప్రాంతాల్లో కూడా పవన్ అభిమానుల కోలాహలం కొనసాగుతుంది. Right, power star Pawan Kalyan నటించిన OG Movie ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేస్తుంది. సుజిత్ డైరెక్షన్ లో వచ్చిన సినిమా పాజిటివ్ టాక్ తో కూడా దూసుకువెళ్తుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు సందడి కొనసాగిస్తున్నారు. థియేటర్ల దగ్గర అయితే ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ కూడా హంగామా చేస్తున్నారు. ఇక ఓజీ సినిమా సూపర్ హిట్ అంటూ కూడా అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మా ప్రతినిధి చందు ఇక్కడ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నారు మరిన్ని అప్డేట్స్ అందించడానికి. చందు, ఏంటి ఎలా ఉంది ఓజీ అయితే ఇప్పటికే సూపర్ హిట్ టాక్ అయితే సొంతం చేసుకుంది. సో మొత్తానికి ఎలా ఉంది, ఫ్యాన్స్ ఏమంటున్నారు?
రైట్ దీపిక, నేను ప్రస్తుతం ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాను. నిజంగా రాత్రి నుంచి కూడా ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ సినిమా కోసం నిన్న ప్రీమియర్ నుంచి మొదలుకొని ఈ రోజు రిలీజ్ వరకు కూడా ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు మూవీ కోసం. ఒక్కొక్కరు అంటే ఫస్ట్ షో నుంచి మొదలుకుని సెకండ్ షో కూడా, తర్వాత దీనికి సీక్వెల్ ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే అమెరికాలోనే ఇప్పటికే 3.1 మిలియన్ అంటే దాదాపు 27 కోట్ల వరకు కూడా కలెక్ట్ చేసింది. టికెట్స్ కూడా అదేవిధంగా 23 లక్షలు అంటే ఒక గంట వ్యవధిలోనే ఆ రేంజ్లో కూడా సేల్స్ అయ్యాయని కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఒక పవన్ కళ్యాణ్ని ఎలా చూడాలనుకున్నారు అభిమానులు, కొంత లేట్ అయినప్పటికీ కూడా డైరెక్టర్ సుజిత్ ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయితే ఎలా ఉంటుందో చూపించారని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ ఒక అభిమాని ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మూవీ చూసారా కాదు, ఎన్నిసార్లు చూడబోతున్నారు, మూవీ ఎలా ఉంది?
నేను ప్రస్తుతానికి అయితే ఒకసారే చూశాను. యాక్చువల్గా నిన్న బెనిఫిట్స్లోనే చూడాలి. నేను షూట్ నుంచి వచ్చేటప్పుడు కొద్దిగా లేట్ అయింది. నేను సీరియల్ షూట్కి వెళ్ళాము. సో దానివల్ల వచ్చేటప్పటికి అప్పటికే 11 అయిపోయింది కాబట్టి బెనిఫిట్ షోకి వెళ్ళలేదు. కానీ లేదంటే మార్నింగ్ షో వరకు నేను ఎక్కడ అవుతాను చెప్పు, మెగా ఫ్యాన్ అయి కూడా. సో నైట్ చూడలేదు కాబట్టి మార్నింగ్ వచ్చి చూశాను. సినిమా నాకు చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఏంటంటే మాఫియా సినిమాలు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉంది. మీకు అందరూ ఒకటే చెప్తాను అబ్బా, చాలామందికి తెలియని విషయం ఏంటంటే, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది భాషా సినిమా రిలీజ్ అప్పుడు పుట్టకపోయి ఉంటారేమో. రజనీకాంత్ గారికి భాష ఎలాగో, పవన్ కళ్యాణ్ గారికి ఓజీ ఎలాగా, మాఫియా సినిమాలు ఇలానే ఉంటాయి. అసలు ఇది తెలియక దీన్ని బ్లేమ్ చేసేసి రొడ్డ సినిమాలు చూడడం బాగా అలవాటు అయిపోయినది కదా, దాన్నే కంపేర్ చేసుకుంటూ చూస్తారు. మాఫియా సినిమాలు ఎలానే ఉంటాయి.
అందరూ ఒకటే చెప్తున్నారు, డైరెక్టర్ సుజిత్కి గుడి కట్టాల్సిందే అని. నిజమేనా?
నిజం, చాలా బాగా చేశాడు నిజంగా. అంటే ఫ్యాన్ పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏది కావాలో అది ఈ మధ్యకాలంలో స్టోరీ పరంగా చూస్తున్నాం. కానీ మనకు బద్రి, గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళీ మనం అలా చూడట్లేదు. ఒక టైప్ ఆఫ్ హీరోయిజం పవన్ కళ్యాణ్లో ఉంటుంది. ఆయన అలా చేస్తే చాలా ఇష్టపడతాం మనం అందరం. సో అది తగ్గింది. అది ఈ సినిమాలో మనకి అంత ఎంతో ఉందబ్బా, మనకు కావలసిన అంత ఉంది. సింహానికి ఎవరైనా ఎదురుకెళ్తే పరిస్థితి ఏంటి? అదే ఇందులో ఈయనకి ఎదురుకెళ్తా, ఈయన ఎవరి దగ్గరికి ఎదురుకెళ్ళినా అవతలాడు అయిపోతున్నాడు. అంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఇది. అంటే అంత పవర్, ఇంకా అంటే అంత మాఫియాలో అంత పెద్ద తోపులు ఉంటారు. ఓజీ అని పేరు చెప్తే చాలు ఇది పడిపోతుంది. అంటే అంత ఎలివేషన్స్, అంత పవరు ఆ క్యారెక్టర్కి. ఆ పవర్ ఉన్న క్యారెక్టర్ కొంతమంది అంటున్నారు ఇందులో వైలెన్స్ ఎక్కువైపోయిందంటే, మీకు ఏమైనా రామాయణం అని చెప్పారా, మహాభారతం అని చెప్పారా, లవ్ సినిమా అని చెప్పారా, నువ్వు నాకు నచ్చావని చెప్పారా? ఓజీ సినిమా ఒక మాఫియా సినిమా అన్నారు. మాఫియాలో వైలెన్స్ లేకుండా చెక్క భజన చేసుకుంటారా ఏంటి? బుర్ర బుద్ధి ఉండాలి కదా, థింక్ చేయాలి.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎలివేషన్స్ అద్భుతంగా అబ్బా. ఎలివేషన్స్, స్లో మోషన్స్, వాకింగ్ కానీ, డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఆయన వస్తున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వెనుకుంటే ఆ బ్యాక్గ్రౌండ్లో వచ్చే ఆ ఇది కానీ, ఆ ఫ్రేమ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. దేనికదే అద్భుతంగా ఉంది. దీన్ని మనకున్న పెద్ద దరిద్రం ఏంటంటే, ఇక్కడ నిజంగా ఈ పెద్ద సైంటిస్టులాగా మనం అందరం పెద్ద సైంటిస్టులాగా ఒక భూతద్దం మార్నింగ్ షోకి వచ్చేటప్పటికే ఒక భూతద్దం పట్టుకొని వచ్చి బొక్కలు ఎతకుతుంటారు ఫస్ట్, ఇందులో ఏం బొక్క ఉంది అని.
సో ఫైనల్గా ఇండస్ట్రీ హిట్టా?
వీళ్ళకున్న బొక్కలు.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తారు?
నేను తీసిన సినిమా అయినా, నిజంగా 1,00,000 కోట్లు పెట్టిన సినిమా అయినా, నా దగ్గరకు వచ్చి ఎన్ని కోట్లు వస్తాయని అతను ఆ క్వశ్చన్ అడగకు, నేను చెప్పను. ఎందుకంటే నేను చెప్తే అది అబద్ధం.
ఎవరికి తెలియని విషయం అది, ఎవరికి కోట్ల కోసం తెలియదు.
సో దీపిక, అది పరిస్థితి. అంటే ఎక్స్పెక్ట్ చేయలేము అంత పెద్ద హిట్ అవుతుంది ఈ సినిమా అని అయితే చెప్తున్నారు. సో మరొకరున్నారు, మాట్లాడదాం. సో ఓజీ సినిమా మీకు ఎలా అనిపించింది, ఎప్పుడు వచ్చారు, అదేవిధంగా ఎలివేషన్స్ అవి ఎలా అనిపించినాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లస్ అని చెప్తున్నారు.
సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లస్. తమ్ముడు తమను ఇప్పటివరకు బాలయ్య బాబుకే కొట్టేటోడు ఇంత బాగా మ్యాన్షన్ హౌస్ దాగి కొట్టాడా, ఏం దాగి కొట్టాడా అంటారు. నందమూరి తమన్ అంటారు కదా, రేపటి నుంచి కాదు ఈ రోజు నుంచే కొణిదెల తమన్ అంటారు కావచ్చు. తమ్ముడు కోసం, తమ్ముడు తమన్ కోసం ఒకటి, సుజిత్ కోసం ఒకటి, పవన్ అన్న కోసం ఒకటి, నేను కొట్టింది ఆ కొబ్బరికాయలు నేనే కొట్టాను. నిజంగా చాలా బాగుంది. ఈ మధ్య వచ్చే ప్రతి సినిమా వైలెన్స్ ఉన్నా సరే పర్ఫెక్ట్గా తీస్తున్నారు వాళ్ళు. అఫ్కోర్స్ వైలెన్స్ ఉంటే అందరికి నచ్చవచ్చు, కానీ పర్ఫెక్ట్గా తీసే విధానం బాగుంటే ప్రతి ఒక్కరికి నచ్చితే ఆ వైలెన్స్ మాకు నచ్చింది, బాగా కనెక్ట్ అయ్యాము. అరిస్తే ఎక్కడ సన్నివేశం మిస్ అవుతామో, ఎక్కడ డైలాగ్ మిస్ అవుతామో, ఎక్కడ కత్తి తిప్పే సీన్ మిస్ అవుతామని చెప్పి అరవకుండా సైలెన్స్గా కుర్చీ పట్టుకొని కూర్చున్నాను కాకా నేను.
అంటే ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనిపించారా? బాడీ షేమింగ్ చేశారు చాలా మంది, ఈ లుక్ ఎలా అనిపించింది?
ఇప్పటి లుక్ కాదు కదా అది, అప్పుడు అలాగే ఉంటారు. ఆ బెల్ బాటం వేసుకొని ఆ హెయిర్ స్టైల్ వేసుకొని ఇలా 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 తిరుగుతూ ఉంటాయి, అలాగే ఉంటుంది. ఒకసారి బాంబే వెళ్ళి పాత చూడండి, ఎవరు మన దావుదీ ప్రేమ వాళ్ళ గ్యాంగ్ అప్పట్లో చూడండి, మీకు తెలుస్తుంది. ఆ లుక్ అలాగే ఉంటుంది, అలాగే తీయాలి, అలాగే తీసాడు. అఫ్ కోర్స్ అందరికన్నా ముందుగా తమ్ముడు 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 కాదు, పవన్ ఈయన సుజిత్ ఉన్నాడుగా, ఇంటికి పంపిద్దామని చూసారు చాలామంది. అదేదో చేసిండు అదేదో చేసిండు, ఇంకా పోతాడు వెళ్ళిపోయి పంపించేద్దాం చూసారు కదా. సుజీత్ నీ పేరులోనే జీతుంది, విజయం ఉన్నది. తమన్ నువ్వు కొట్టే కొట్టుడుకు మా మన్ బర్గా మనసు నిండిపోయింది. పవన్ వన్ మ్యాన్ ఆర్మీ కాక ఈ ముగ్గురిని కలపడానికి త్రివిక్రముడు అనేవాడు సాహో సినిమా చూసి మీరు సుజిత్ ఒక సినిమా తీస్తే బాగుంటుందని పవన్ అన్నకు చెప్పిండంట. ఈ ముగ్గురిని కలపడానికి ఆ త్రివిక్రముడు కలిపి మాట్లాడితే ఇప్పుడు ఈరోజు ఓ జస్ట్ గంభీర ఒరిజినల్ గ్యాంగ్స్టరా, ఒరిజినల్ గాడా, ఒరిజినల్ ఓజస్ గంభీరానా, ఇవన్నీ తెలుసుకోవాలంటే థియేటర్కి వచ్చి చూడండి. అలాగే ప్రకాష్ రాజుకు పవన్ అన్నకు బయట యుద్ధం జరుగుతుంది కదా, పొలిటికల్ కదా, అసలు పడట్లేదు కదా వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరు రియల్ బాండింగ్ ఏంటో సినిమాలో చూడండి తెలుస్తుంది, చాలా బాగా కనెక్ట్ అవుతారు. అలాగే చిన్న పాప సన్నివేశాలు బాగున్నాయి, ఎమోషనల్ బాగా కనెక్ట్ అవుతారు. అలాగే ప్రియాంక అరుల్ మోహన్ ఆమె రాసిన ఒక లెటరు ప్రకాష్ రాజు చదువుతుంటే, ఆడది రాసి ఆడది చదువుతుంటే మనకేడు ప్రాబ్లం, కానీ ఒక మగాడు ఆ లెటర్ చదువుతుంటే కంట కన్నీరు
పుష్ప బాహుబలి రికార్డ్స్ని కూడా బ్రేక్ చేస్తుందని చెప్తున్నారు, నిజమేనా?
రికార్డుల దాకా మాకు అవసరం లేదు, మాకు బ్లాక్ బస్టర్ హిట్ అయితే చాలు, పవన్ అన్న కనపడితే చాలు, ఆయన కత్తి తిప్పితే చాలు, ఆయన నడిస్తే చాలు, మా మనసు నిండిపోయేటట్టుగా తమన్ మన్ బర్గా కాక సుజిత్కు జీతు విజయం దొరికింది. చాలా బాగుంది, వండర్ఫుల్ మూవీ. అఫ్ కోర్స్ మిమ్మల్ని ఎవడు ఆపలేడు. ఇంకా మీరు థియేటర్లో పేర్లు పడ్డదాకా, అన్ని పేర్లు పడ్డదాకా, చిన్న చిన్న పేర్లు పడ్డదాకా కూడా సింగిల్గా థియేటర్లో ఉండేంతవరకు, మీరు ఒక్కడే థియేటర్లో ఉండేంతవరకు మొత్తం అయిపోయినాక కూడా ఆగి కూర్చొని చూడండి. థియేటర్లో ఎవరు లేడు, నేను ఒక్కనే ఉన్నా, నేను ఎందుకు కూర్చున్నాను అది తెలుసుకోవాలంటే, పార్ట్ 2 ఉందో లేదో తెలుసుకోవాలంటే ఆ ఎవడు అర్జున్ దాస్ అనేవాడు ఒకడు కనపడతాడు. ఆ కుర్రోడు కాదు, అబ్బో కుమ్మి వదిలిపెడతాడు. నాకు తెలిసి పార్ట్ 2 కోసం హింట్ ఇచ్చేవాడు వాడే. ఆయన కోసం చూడండి. థియేటర్లో మీరు ఒక్కడే ఉండాలి. థియేటర్లో క్లైమాక్స్ అయిపోయినాక కూడా ఆ హింట్ ఎంతో తెలుస్తుంది.
రైట్ రైట్ అది దీపిక, అంటే Sequel ఇంకోటి కూడా ఉండబోతుంది అని కూడా చెప్తున్నారు.
Wonderful movie. Thank you, thank you, thank you.
మనతో పాటు డ్రెస్సింగ్ స్టార్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సినిమా చూసారా, ఎలా అనిపించింది?
సినిమా గురించి చెప్పాలంటే నేను డ్రెస్సింగ్ స్టార్గా చెప్తున్నాను, మూవీ మాత్రం గూస్ బంప్స్ అసలు.
ఏమి యాక్టింగ్, ఏమి స్టైలు, ఏమి ఆ షర్టు, వైట్ షర్ట్లో ఫైట్ ఉంటే ఆ ఫైట్కే అసలు మిరాకిల్ అసలు. ఆ నరికిన తర్వాత మొత్తం బ్లడ్ పట్టిన తర్వాత షర్ట్ ఇప్పేసి బనియన్ మీద ఉంటాడు చూడు పవన్ కళ్యాణ్ గారు, అసలు గూస్ బంప్స్ అసలు. లేటుగా ఎంట్రీ ఇచ్చిన లేటెస్ట్ ఎంట్రీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. సినిమా ఎండింగ్ వరకు చెప్తున్నా, ఎక్కడ కూడా అసలు
ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూసేలా ఉందా?
ఫ్యామిలీస్ అందరూ చూడాలి సినిమా, అందరూ చూసే విధంగా ఉంది. చిన్నపిల్లలు వస్తే మాత్రం కొంచెం భయపడతారు ఆ ఫైట్స్కి, అలా ఉన్నారు. సినిమాలో మాత్రం అయితే విజువల్స్ అన్ని చాలా బాగున్నాయి. బీజిఎం మ్యూజిక్ మాత్రం అయితే గూస్ బంప్స్ లాగా ఉన్నాయి. ఈ సినిమా గురించి చెప్పాలంటే నాకు మాటలు రావట్లేదు. అందరూ దేవుడు అంటున్నారు అంతే, ఎందుకంటే చాలా వరకు దేవుడు గుడి కట్టిస్తాం కదా, గాంధీ గుడి ఎట్లా కట్టించారో మా పవన్ స్టార్ గారి గుడి కూడా కట్టిస్తామంటున్నారు. అలా మా పబ్లిక్ కోసం, ఎంత పబ్లిక్ కోసము రాజకీయంగా సేవ చేస్తున్నారు, అదేవిధంగా మళ్ళీ ఆడియన్స్ కోసం కూడా మూవీస్ తీస్తున్నారు. సార్ మీరు గ్రేట్ సార్, మీరు మా కోసం మళ్ళీ సినిమా తీయాలి. ఓజీ పార్ట్ 2 ఎప్పుడు వస్తుందో కూడా మేము వెయిట్ చేస్తున్నాము. ఒకప్పుడు తమ్ముడు సినిమా ఎలా విజువల్స్ ఎలా లుకింగ్ ఉందో అలాగనే ప్లాన్ చేసిన సుజిత్ గారు మళ్ళీ నెక్స్ట్ మూవీలో మన పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా యంగ్ లుక్ కావాలని కోరుకుంటున్నాము ఓజీ 2లో.
Right, thank you. So చూసాం కదా, సో ఓజీకి సంబంధించి నిన్న రాత్రి నుంచి కూడా క్యూ లైన్లో వేచి ఉండి టికెట్స్ తీసుకుని ఒక హంగామా అయితే నెలకొంది. దీపిక, ముఖ్యంగా ఇక్కడ ఆల్రెడీ ఇంకొక షో నడుస్తుంది, ఒకటి షో కంప్లీట్ అయింది. సో వస్తూనే ఉన్నారు లోపల, ఇంకా ఆ మూవీ చూస్తూ ఉన్నారు. సో ఫస్ట్ హాఫ్ కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు, సో పవన్ కళ్యాణ్ని ఎలా చూడాలనుకున్నారో అభిమానులు అలానే చూసామని చెప్పి అభిమానులు చెప్తున్నారు.
సో చందు,
చెప్పండి దీపిక.
సో మొత్తానికి మనం చూసుకుంటే ఇక్కడ సో ఓకే, మొత్తానికి మీ ఫేస్లో కూడా ఓజీ ఫీవర్ అనేది కనిపిస్తుంది. అంటే రెడ్ టవల్తో కూడా మీరు ఎంట్రీ ఇచ్చారు. Thank you so much updates అందించినందుకు చందు.